Hello అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో మనీ మోటివేషన్ విషయంలో చాలా ఇంపార్టెంట్ టిప్ అండి ఇది. అంటే చాలా ఫీల్ అవుతూ ఉంటారు, మాకు డబ్బు ఎప్పటికీ రాదు, మేము దరిద్రంగా ఉన్నాం, మేము పేదరికం అనుభవిస్తున్నాం అని కొంతమంది అయితే వరి అవుతుంటారు కదా. అలాంటి వాళ్ళకి ఈ పరిహారం అయితే చెప్తున్నాను. ఇది 42 రోజుల పాటు చేయాలి. కాకపోతే శుక్రవారం రోజు ఆరంభించాలన్నమాట. బెటర్ ఈరోజు ఈవినింగ్ అయితే మీరు ఈ విధంగా చేసినట్టయితే కనుక మీకు మంచిగా రిజల్ట్ వస్తుంది. ముందుగా ఇది ఎలా పెట్టాలంటే, ఆవు నెయ్యితో ఒక ప్రమిదనైతే తీసుకొని ఆవు నెయ్యి పోసి అందులో రెడ్ కలర్గా ఒత్తి చేయాలండి. అంటే కుంకుమ పూసి ఒత్తిని రెడీ చేసుకొని దాల్చిన చెక్క పొడిని కొద్దిగా వేసి ఈ దీపాన్ని అయితే మీరు ఆగ్నేయ దిక్కుగా పెట్టి వెలిగించాలి. ఈ ప్రక్రియని శుక్రవారం రోజు స్టార్ట్ చేయాలి ఫస్ట్ రోజు అయితే. ఇలా 42 రోజుల పాటు మీరు చేసినట్టయితే కనుక మీకు మంచిగా రిజల్ట్ అనేది ఉంటుంది. ఎలాంటి దరిద్రమైనా వెళ్ళిపోయి మీకు ధనాగమనం అనేది మంచిగా జరగడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రయత్నించండి. Thank you for watching.